ముసలమ్మ శేషమ్మ ఆరుబయట కూర్చొని పుస్తకాలు చదువుతూ ఉంటుంది.
ఈ పుస్తకంలోని ప్రతి పాఠం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పిసినారితనం గురించి. ఈ పాఠం నా కొడుక్కి కోడలికి చెప్తే అర్థం అవ్వదు. ఎట్టాగో పెళ్ళిడికొచ్చిన నా మనవడున్నాడు కదా, ఆడికి చెప్పాలి. లేకపోతే వాడి పిసినారితనంతో మనుషులకి నరకం చూపిస్తాడు
అని తనలో తాను అనుకుంటుంది. ఇక మనవడు సూరి పక్క వీధిలో ఎవరో దిష్టి తీస్తుంటే అక్కడ వాళ్ళని చూస్తూ ఉన్నాడు. అమ్మో, నాలుగు కొబ్బరికాయలు దిష్టి తీశారు వాళ్ళు, వెళ్ళిపోయాక ఈ కొబ్బరికాయల్ని ఇంటికి తీసుకెళ్ళాలి అని తనలో తాను అనుకుంటూ ఉండగా అప్పుడే వాళ్ళక్కడ నాలుగు రోడ్ల మధ్య దిష్టి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సూరి ఆలస్యం చేయకుండా వెంటనే ఆ కొబ్బరికాయల్ని తన దగ్గరున్న సంచిలో వేసుకుని పరుగు పరుగున ఇంటికొస్తాడు. అప్పుడే శేషమ్మ సూరి కోసం ఎదురు చూస్తూ ఆరు బయటే ఉంటుంది.
అరే మనవడా, ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు? చేతిలో ఏంటి ఆ సంచి?
అమ్మో, ఈ ముసల్దానికి సంచిలో ఉన్నవి దిష్టి తీసిన కొబ్బరికాయలని చెప్తే దీని చాదస్తంతో చావగొడుతుంది. ఏదోటి చెప్పి ముందు ఈ ముసల్దాని దగ్గర నుంచి తప్పించుకోవాలి
ఒరే సూరి, ఆ సంచిలో ఏంటని అడుగుతా ఉంటే అట బెల్లం కొట్టిన రాయిలాగా నిలబడున్నావేట్రా
అని ఆ సంచి తీసుకొని చూసింది. అంతే, వెంటనే కోపంతో,
అరే సూరి, సచ్చేవరు నా చేతిలో. ఇవి నాలుగు రోడ్ల మీద దిష్టి తీసిన కొబ్బరికాయలే కదూ. ఇదేం పాడు బుద్ధిరా నీకు? అమ్మో అమ్మో, ఇట్లాంటివి ఇంటికి తీసుకురావడం ఎంత అపవిత్రం. దేవాలయం లాంటి మన ఇంటికి ఇట్లాంటి దిష్టి తీసిన కొబ్బరికాయలు తెస్తావా? ముందే ఇటు బయటపడే, ఇంట్లోకి రాకుండా ఇక్కడే ఉండు. ఇంట్లోకి అడుగు పెడితే కాళ్ళు ఎరగొడతా
అని పరుగు పరుగున ఇంట్లోకి వెళ్ళి పసుపు నీళ్లు తెచ్చి సూరి మీద గుమ్మరించింది. బామ్మ, ఏంటిది? ఇవి దిష్టి కొబ్బరికాయలు కాదు
అరే సూరిగా, నిన్ను నీ పిసినారితనాన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నా. నాకు తెలీదా వీటిని ఎక్కడి నుండి నువ్వు తీసుకొచ్చావు? ముందు పద, నీకు పసుపు నీళ్ళతో స్నానం చేయించాలి
అని బయటే సూరి మీద పసుపు నీళ్లు మొత్తం పోసి సూరితో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే పక్కింటి పంకజం మతిమరుపు శంకరాన్ని పట్టుకొని అక్కడికొచ్చింది.
రాములమ్మ, రాములమ్మ, ఒకసారి అట్ట రావే. ఆ వస్తున్నాను
అని బయటకొచ్చింది రాములమ్మ.
ఏమైంది పంకజం, నా మొగుడు నట్టా పట్టుకుని వచ్చావు? నీ మొగుడు నా ఇంటికొచ్చి తలుపులు తెరవలేదని తలుపులు బద్దలు కొట్టి మరీ ఇంట్లోకి వచ్చాడు. దౌర్జన్యంగా నా వంటలని తిన్నాడు. పైగా నన్నేమో పెళ్ళాన్ని పిలుస్తున్నట్టు పిలుస్తున్నాడు. నీకు నీ మతిమరుపు మొగుడికి దండమే తల్లి. అయ్యో పంకజం, నా మొగుడికి మతిమరుపు లేదు, బాగా ఆకలేసినట్టుంది. నేనేమో ఇంకా వంట చేస్తానే ఉన్నా. మా అత్త శేషమ్మ సూరిగాడితో గొడవ పడుతుంది. ఆ కోపంలో ఆకలేసి మీ ఇంటికి వచ్చాళ్లే. ఇంకోసారి అట్ట జరగకుండా చూసుకుంటాను
అని తన తెలివితో తన భర్త మతిమరుపుని దాచాలని చూసింది.
ఇంకోసారి కాదు రాములమ్మ, నీ మొగుడు శంకరం నా ఇంటికొచ్చి నా వంటలు తిని పంకజం నా కోసం పాయసం చేయవే అని అరుస్తున్నాడు. మా ఆయన ఇంట్లో ఉన్నాడని కూడా చూడలేదు. నా పరువు పోయింది. అసలు ఇతని మతిమరుపు రోజు రోజుకి ముదిరిపోతుంది. నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. నా మొగుడు గురించి నీకు అనవసరం పంకజం. చెప్పానుగా ఏదో ఆకలేసి ఇచ్చాడని.
సరే, తలుపులకి ఎంత డబ్బివ్వాలో చెప్పు, ఇస్తాను. డబ్బులు కాదు నాకు కావాల్సింది, నువ్వొచ్చి నా తలుపు సరిచేయించు. లేకపోతే మీ ఆయన ఈరోజు నన్ను పెళ్ళామన్నాడు, రేపు నా ఇంటి పక్కన వాళ్ళని ఏమంటాడో. అత్తకి పసుపు నీళ్ళు పోయడం, మొగుడికి ఆకలితో మతిపోవడం, ఇదంతా ఏంటో అర్థం అవ్వట్లేదు. మీ ఇల్లు అసలు విచిత్ర ఇల్లులాగా ఉంది
అని అంటుంది. అప్పుడే శేషమ్మ సూరిని వదిలి పంకజం దగ్గరికి వచ్చింది.
ఏమే పంకజం, మా కుటుంబం గురించి మాట్లాడతావా? మా ఇల్లు గుడిలాంటిది. నా కొడుకు ఆకలికే మతిపోవడం కాదు, అడమాయకుడు. ముందు నువ్వు నీ మతిమరుపు గొడవను పక్కన పెట్టి ఎక్కడి నుంచి వెళ్ళు. అమ్మో, అత్త కోడలిద్దరూ ఒకే మాట మాట్లాడుతున్నారు. కొంచెం బుద్ధి చెప్పించు, లేదంటే ఆకలితో పిచ్చోడై అందరిళ్ళకి తాళాలు పగలగొట్టేలా ఉన్నాడు. నేనైతే వెళ్ళిపోతాను. ఇక ఈ రోజు నుండి దయచేసి మా ఇంటి వైపు రాకు నాయనా
అని వేగంగా వెళ్ళిపోతుంది. ఏమే రాములమ్మ, ఆ పంకజం నా మీద అరుస్తుంటే నువ్వు చూస్తా ఉన్నావు. పోనీలే, నా మతిమరుపుని అందరి దగ్గర బానే దాస్తున్నావు.
ఇంకోసారి నీ మతిమరుపుతో వేరే ఇంటికెళ్తే ఖచ్చితంగా కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇంట్లో ఒక మూల కూర్చోబెడతా. లేకపోతే నీ వల్ల రోజూ ఊర్లో వాళ్ళ దగ్గర మాటలు పడాల్సి వస్తుంది.
అయ్యో, అంత మాట మాత్రం అనకు రాములమ్మ, ఎంతైనా నేను నీకు తాళిగట్టిన భర్తని.
చాలు చాలయ్యా, ఇంతకీ నేను కొట్టుకెళ్ళి పంచదార తీసుకురమ్మని అడిగానుగా, మరి పంచదార ఎక్కడ పెట్టారు?
పంచదార నాకెప్పుడు చెప్పావు రాములమ్మ
అయినా నీ మతి మరుపు గురించి తెలుసు కూడా కొట్టుకి పంపాను చూడు, నాది తప్పు. ఇంతకీ పంచదార తెమ్మని డబ్బులు ఇచ్చాను, ఆ డబ్బులైనా జేబులో ఉన్నాయా లేక ఇంకెక్కడైనా ఆ డబ్బులు తగలేశారా?
అని శంకరం జేబులో చూసింది. అక్కడ డబ్బుల్లేవు. శంకరం మతిమరుపుతో పంచదార గురించి వాదన జరుగుతుంది. ఈలోపు ఇంట్లోకి రావటానికి ప్రయత్నిస్తున్న సూరిని శేషమ్మ అడ్డుకుంటుంది.
అబ్బాబాబా, ఏమిటా వాసన? ఇంకా నువ్వు ఆ కొబ్బరికాయల వాసనతో ఇక్కడే ఉన్నావా? పసుపు నీళ్ళు పోసినా నీలోని పిసినారితనం పోలేదే. మర్యాదగా ముందు పసుపుతో స్నానం చేసిరా.
బామ్మ, నేను ఆకలితో చచ్చిపోతున్నానే. దిష్టి కొబ్బరికాయలు కాదది, అవి ఎంతో రుచిగా ఉండే కొబ్బరికాయలు, కావాలంటే చూడు అంటూ సంచిలో నుంచి ఒక కొబ్బరికాయ ముక్క తీసుకొని తినబోతాడు. పరుగున వచ్చి సూరి చేతిలోంచి కొబ్బరికాయను లాక్కొని దూరంగా విసిరేస్తుంది శేషమ్మ.
ఆగాగు, ఈ ఇంట్లో ఆ కొబ్బరికాయ ముక్క పాడడానికి వీల్లేదు, ఇంట్లోకి రాకూడదు. ఎంత మొత్తుకుంటున్నానో, ఆ పిసినారి బుద్ధి నీకెందుకు పోదురా? నీ వల్ల మనింటి పవిత్రత పోయేటట్టుగా ఉంది.
నేను ఆకలితో చస్తున్నానే బామ్మ, నన్ను కొబ్బరికాయ తినేయకుండా చేశావు.
ఆపండయ్యా మీ గొడవ. అటు మీ నాన్న చేసిన ఘనకార్యం చాలక పంచదార ఎక్కడ పెట్టాడో, ఆ డబ్బులు ఎక్కడ పోగొట్టాడో తెలియక నేనిక్కడ తల బాదుకుంటా ఉంటే.
రాములమ్మ, నా మతిమరుపు గురించి అందరి ముందు మాట్లాడబాకు. నేను పంచదార మర్చిపోయి ఉండను. ఆకలితో ఆ పంకజం ఇంట్లోకి వెళ్ళినట్టు ఆకలితో ఎక్కడైనా పంచదార పెట్టానో ఏమో.
అబ్బా, నీ మతి మరుపు, నీ ఆకలి, ఈ రెండు నా ప్రాణాలు తీస్తున్నాయి. ముందు ఈ ఇంట్లో పాయసం చేయాలంటే పంచదార కావాలి, ఎవరు తెస్తారిప్పుడు?
నువ్వు, నీ భర్త, నీ కొడుకు, మీ ముగ్గురు పిసినారతనం మతి మరుపులతో ఇంట్లో అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. పక్కనున్న కిరాణా కొట్టుకెళ్ళి పంచదార కొనుక్కొత్తాను. ఆలోపు మీరిద్దరు ఇక్కడే కూర్చోండి. రే సూరి, శంకరం, ఇద్దరికి చెప్తున్నా
అని వెళ్ళి తెస్తుంది. అలా ఆ రోజు శంకరం సూరి చేసిన పనులకి ఇద్దరికీ కోపమొచ్చింది. రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున ఆ ఊరి వ్యక్తి అయిన సాంబయ్య శంకరం ఇంటికొస్తాడు. అరే శంకరం, బయటికి రా, ఇంకా ఎన్నాళ్ళెట్టా తప్పించి తిరుగుతావు అనగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా బయటకొచ్చారు. ఏంట్రా సామిగా ఇలా వచ్చావు, ఏంటి విషయం? ఏంటి శంకరం, ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు? గత సంవత్సరం పంట కోసం నా దగ్గర అప్పు తీసుకున్నావు, ఇప్పటిదాకా ఊసేలేదు. ఏంట్రా సామిగా, కాలేమన్నా గంటున్నావా? లేకపోతే నేను నీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి అని అనగానే సాంబయ్య తన దగ్గరున్న కాగితాలు చూపిస్తాడు. అందులో శంకరం అప్పు తీసుకున్నట్టుగా ఉంది.
ఈ మతి మరుపు సచ్చినాడు అప్పు తీసుకున్నట్లే ఉన్నాడు. ఇప్పుడేం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉండగా, ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు రాములమ్మ, మీరు డబ్బులు కట్టే వరకు మీ పొలాన్ని నేను చూసుకుంటాను. మీకు ఇంకా 3 నెలల గడువిస్తున్నాను. ఆలోపు నా అప్పు కడితే మీ పొలాన్ని మీకు తిరిగిస్తాను, లేదంటే ఇంకా పొలం నాదే అని గట్టిగట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు చూస్తూ ఉంటారు. రాములమ్మకి సూరికి బాగా కోపమొచ్చింది. అందరూ ఇంట్లోకి వెళ్లారు.
ఏంటయ్యా, అతని దగ్గర అప్పు తీసుకున్నది కూడా నీకు గుర్తుకు రాలేదా? ఇప్పటికిప్పుడు ఈ 3 నెలల్లో అంత డబ్బులంటే ఎక్కడి నుండి తేవాలి? ఆ దొంగ సచ్చినాడికి ఈ మతి మరుపు జబ్బు ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో. ఇవాళ అందరి ముందు సాంబ ఎట్ట గట్టిగట్టిగా తిడతా ఉంటే ఇన్నాళ్ళు నా ఇంటి పరువు మట్లో కలిసిపోయింది. ఇదంతా నీ వల్లేరా శంకరం.
అమ్మా, మతిమరుపు రావడం నా తప్ప, నా గుర్తు లేకపోతే నేనేం చేయను?
ఏవయ్యా, ఇప్పుడు నుండి నీ మెడలో ఒక పలకేసుకుని నువ్వేం చేసినా ఆ పలక మీద రాసుకో. నీ మెడలో ఆ పలకుంటే నీకు గుర్తుంటది కదా. ఇకపై నీ మతిమరుపుని సూరి పిసినారితనాన్ని వదిలేస్తే ఆ సాంబయ్య అప్పు మొత్తం తీర్చేయొచ్చు.
అలాగే రాములమ్మ, ఇప్పటి నుండి నువ్వేం చెప్తే అదే చేస్తాను. అలా ఆ రోజు నుండి శంకరం ఏం పని చేసినా మెడలోని పలక మీద రాసుకునేవాడు. ఇక సూరి తన పిసినారితనాన్ని కొంచెం కొంచెం తగ్గిస్తూ వచ్చాడు. ఇంకా బామ్మ కూడా తన చాదస్తాన్ని మానేసింది. ఆ 3 నెలలు ఇంట్లో వాళ్ళందరూ కష్టపడి సాంబయ్య దగ్గర చేసిన అప్పుని పూర్తిగా తీర్చేస్తారు. వృద్ధాప్యం మీదకు వస్తూ ఉండటంతో తన ఆస్తిని ఇద్దరు కొడుకులకి ఇచ్చి కొడుకుల దగ్గర ప్రశాంతంగా బ్రతకాలని నిర్ణయించుకున్నాడు దేవన్న. తాను అనుకున్నట్టుగానే ఇద్దరు కొడుకుల్ని పిలిచి ఆస్తి పంపకాల గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒరే పెద్దోడా, మనకున్న 6 ఎకరాల భూమిలో గట్టుకున్న 3 నువ్వు తీసుకో, కిందనున్న 3 ఎకరాలు తమ్ముడు చేసుకుంటాడు. ఇక ఇల్లంటావా, నేను ఉన్నంతకాలం ఈ ఇంటిని విడిచి ఉండలేన్రా. పుట్టి పెరిగిన ఇల్లు గదా, వ్యామోహం ఉంటుంది. నా తదనంతరం 2 భాగాలుగా చేసి మీరు పంచుకోండి.
నాన్న, ఇప్పుడే ఈ ఆస్తి పంపకాలు అవసరం అంటావా? ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా. అవునాన్నా, మనం బానే ఉన్నాం కదా. ఇప్పుడు ఇంత పెద్ద నిర్ణయం నువ్వు తీసుకోవడానికి కారణమేంటి? నేను విత్తనాల కోసం అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పాను కదా. నేను అటు వెళ్తున్నాను, సాయంత్రానికి కానీ రాలేను. రేపు పొలం దగ్గర పనుంటుంది, మీరు సాయంత్రం త్వరగా తినేసి పడుకోండి అని చెప్పేసి పెద్దోడు వాళ్ళ మేనత్త ఇంటికి పయనమవుతాడు. చాలాసేపటికి మేనత్త ఇంటికి చేరుకుంటాడు. మేనత్త సుశీల పెద్దోడి రాకని చూసి ఎంతో సంతోషిస్తుంది.
ఓరే పెద్దాడా, ఎన్నాళ్ళకి మా ఇంటికి వచ్చావురా? ఇత్తనాలున్నాయని చెప్తే గాని ఇంటికి రావాలనిపించలేదా?
అయ్యో, అదేం లేదత్తా, పొలం పనులున్నాయిగా, అందుకే కాస్త వెనక ముందు అంతే. మావయ్య కనిపించట్లేదే. అవును, నా మరదలు లతెక్కడికెళ్ళింది?
నువ్వు వస్తున్నావని మీ మావయ్య సంతకెళ్తే నీ మరదలు జున్ను పాలు తేవడానికి పక్కింటికెళ్ళింది. ఇద్దరు వస్తారులే, నువ్వు కూర్చో రా.
పెద్దోడు సుశీల మాట్లాడుకుంటూ ఉంటే కాసేపట్లోనే వాళ్ళ మామయ్య అంజి, మరదలు లత ఇంటికొస్తారు. పెద్దోణ్ణి చూసి వాళ్ళు కూడా సంతోషిస్తారు. అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు.
అవునరా పెద్దాడా, ఉదయం ఏం వస్తావనుకుంటే ఇంత సూర్యుడు నెత్తి మీద వచ్చాకొచ్చావేంట్రా? ఏంటింత ఆలస్యం?
అదా నాన్న చేసిన ఆలస్యం అత్త ఇదంతా. పొద్దు పొద్దునే ఆస్తి పంపకాలని, ఈ పొలం నీకు ఆ పొలం నాకు అని ఏదేదో మాట్లాడాడు. ఇప్పుడు మేం బానే ఉన్నాం కదా, ఆస్తి పంపకాలు అవసరమా అని అడిగాం.
అలా అనుకుంటే ఎట్టారా? దీపం ఉన్నప్పుడే కదా ఇల్లు చక్కబెట్టుకునేది. మీ నాన్న ఆరోగ్యంగా ఉండి ఆలోచించే శక్తి ఉన్నప్పుడే ఇట్లాంటి పనులు చేసేసుకోవాలి. అయినా ఆస్తి పంచే అవసరం ఏముందిరా, అంతా నీదే కదా.
మొత్తం నాదెలా అవుతుందత్తా, తమ్ముడేమైపోవాలి?
ఏమైనా అయిపోని, ఆడేదో నీ సొంత తమ్ముడైనట్టు అంతలా బాధపడుతున్నావు ఆడు గురించి.
సొంత తమ్ముడు అన్నట్టా? అన్నట్టేంటత్తా, నువ్వేం మాట్లాడుతున్నావు
ఇప్పటివరకు నీకు తెలీదా? లేక మా ముందు తెలియనట్టు నటిస్తున్నావా? నువ్వు ఎవరినైతే తమ్ముడు తమ్ముడు అని మోస్తున్నావో ఆడు నీ ఇంటి పని మనిషి కొడుకు. నీ చిన్నప్పుడు మీ ఇంట్లో పనికొచ్చిన ఒక మనిషి చనిపోతా పెళ్ళాన్ని మీ నాన్న చేతిలో పెట్టింది ఆడే ఈడు. ఆడిని ఇప్పటి వరకు ఇంట్లో ఉంచడమే గొప్ప. ఇంకా ఆస్తిలో వాటా కూడా ఇస్తారా ఏంటి?
అని సుశీల మాట్లాడుతుంటే పెద్దోడు ఆవేశంగా, ఇలాంటి మాటలు ఇంకెప్పుడు నా ముందు మాట్లాడకండి, విత్తనాల మూట ఎక్కడుందో చెప్తే తీసుకుని వెళ్తాను అని ఆవేశంగా చెప్పేసి మూలకున్న విత్తనాల మూటను తీసుకుని నెత్తిన పెట్టుకుని తిరుగు ప్రయాణమవుతాడు. రాత్రికి ఇంటికి చేరుకుంటాడు. వాళ్ళ అత్త చెప్పిన మాటలే మదిలో తిరుగుతూ ఉండటంతో రాత్రంతా సరిగా నిద్రలేక ఉదయాన్నే పొలం దగ్గర పని ఉండటంతో గందరగోళంగా ఉన్న మనసుతోనే పొలం దగ్గరికి చేరుకుంటాడు. అప్పటికే అక్కడ దేవన్న చిన్నోడు ఉంటారు. అన్నయ్య, ఏంటి ఆలస్యం? పనున్న రోజైనా త్వరగా లేచి రావాలిగా.
నువ్వు ఉదయాన్నే లేచి ఏం చేశావు? పనేమైనా మొదలుపెట్టావా? నా కోసం ఎదురు చూస్తూ కూర్చున్నావు. నేను లేకపోతే పని చేయటమే చేతకాదు, మళ్ళీ నన్నే అంటున్నావా? రే పెద్దోడా, పొద్దు పొద్దునే ఏంట్రా మాటలు? ఇద్దరు మాటలాపి పనులు మొదలుపెట్టండి. తండ్రి కలగ చేసుకునేసరికి ఇద్దరూ మారు మాట్లాడకుండా పని చేయటం మొదలు పెడతారు. సుశీల అంజితో కలిసి ఇంటికొచ్చింది. రామ్మా, రా బావా, ఒక్క కబురైనా పెట్టలేదు. మీరొస్తున్నారని తెలిస్తే ఏదైనా ఏర్పాట్లు చేసేవానిగా.
మన ఇంట్లో మనకి ఏర్పాట్లేముందిలే అన్నయ్య. అసలు విషయం ఏమంటే లతకి పెళ్లి వయసు వచ్చిందిగా, ఇంట్లో అది కనిపించినప్పుడల్లా మా బాధ్యత మాకు గుర్తుకొస్తా ఉంది. అందుకే అడగడానికి వచ్చాం.
అయ్యో, దాంట్లో కొత్తగా అడిగేదేముందమ్మా, ఇద్దరి చిన్ననాటి నుంచి అనుకున్నదేగా. లత పెద్దోడి భార్య, మీకెప్పుడంటే అప్పుడే పెళ్లి పెట్టుకుందాం.
నువ్వు కాదనవని తెలిసే ముహూర్తం కూడా కుదుర్చుకుని వచ్చామన్నయ్య. నెల రోజుల్లో పెళ్లికి మంచి రోజు ఉందంట. ఆ ముహూర్తంలో పెళ్లి చేసేద్దాం.
సరే, అలాగే కానిద్దాం. వాళ్ళు అనుకున్నట్టుగానే నెల రోజుల్లో పెద్దోడి పెళ్లి జరిపిస్తారు. కొత్త పెళ్లి కూతురితో పెద్దోడి ఇంట్లోకి అడుగుపెట్టిన నిమిషంలోనే ఒక చిక్కు సమస్య వచ్చి పడింది. లత భర్త చెవి దగ్గరికి వెళ్ళి,
బావా, ఇంతమంది ఉన్న ఇంట్లో మనం ఏకాంతంగా ఎలా ఉంటాం? కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో కదా.
అలా ఎందుకుంటుంది లత? చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటున్నాను. నాకెప్పుడు ఇబ్బంది లేదు. ఈరోజు ఇబ్బంది ఎందుకు అవుతుంది కొత్తగా?
ఇన్నాళ్ళు మీరు మాత్రమే ఉన్నారు. ఈ రోజు నుంచి నేను నీతో పాటు ఉన్నాను కదా బావా, అందుకే అడుగుతున్నా.
అర్థమైంది లత, కానీ మన ప్రశాంతత కోసం ఇంటిని విడిచి వెళ్ళలేంగా. సరే, నాన్న ఏదోటి ఆలోచిస్తాడు, అప్పుడు చూద్దాం. ఇప్పటికైతే ఈ విషయం మర్చిపోయి సర్దుకొని పోవడమే మంచిది అని చెప్తాడు. కానీ లత అసహనం ఇంట్లో వాళ్ళకి మెల్లమెల్లగా అర్థమవుతూ వచ్చింది. అది అర్థమైన దేవయ్య తన పిల్లల ముందుకు మళ్లీ ఆస్తి పంపకాల ప్రస్తావన తీసుకొచ్చాడు. కానీ ఈసారి మునిపటిలా లేదు. పెద్దోడి మాటల్లో మార్పు స్పష్టంగా గమనించాడు దేవయ్య. నాన్నా, నీకు ఆస్తి పంచాలని ఉంది కాబట్టి నీ మాటని కాదనలేను. కానీ నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా పక్కకొస్తావా? ఎవరున్నారా ఇక్కడ? నీ తమ్ముడేగా, మాట్లాడిక్కడే. అందుకే పక్కకొస్తావా అని అడిగాను అని అనగానే దేవయ్య అర్థం కాని ఆలోచనలతో పెద్దోడితో పక్కకి వెళ్ళాడు. చెప్పరా పెద్దోడా, ఏదో మాట్లాడాలన్నావు. నాన్నా, ఈ ఆస్తి పంపకాలంటే నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, చిన్నోడు మన ఇంట్లో పనిచేసిన పని మనిషి కొడుకంట కదా. ఈ విషయం నీకెవరు చెప్పారా? ఊరంతా కొడే కూస్తుంది నాన్న. నాకు ఈ ఆస్తి పని మనిషి కొడుక్కి పంచడం ఇష్టం లేదు. అలా కుదరదంటే ఇప్పుడే చెప్పండి, నేను నా భార్యని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాను. తర్వాత నీ ఇష్టం.
కొడుకలా మాట్లాడేసరికి చేసేదేమీ లేక తలదించుకొని బయటకు వెళ్తాడు దేవయ్య. నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు నాన్న, మీ మాటలు బయట వరకు వినిపించాయి. నేను ఎవరి కొడుకుని అన్న ప్రశ్న ఇప్పటి వరకు రాలేదు, ఇక రాదు కూడా. ఎందుకంటే నాకు తెలిసిన నాన్నవి నువ్వే, నా అన్న పెద్దోడే. మీరు తప్ప నాకు ఇంకెవరూ తెలీదు. నేను దూరంగా ఉండటమే మీ సంతోషమైతే చాలా సంతోషంగా దూరం అవుతాను అని చెప్పి కట్టుబట్టలతో బయటకు వెళ్ళిపోతాడు చిన్నోడు. ఊరి చివరన ఉన్న ఒక చిన్న గుడిసె వేసుకుని అందులో ఉండటం మొదలు పెడతాడు. ఊళ్ళో దొరికిన పనుల్లా చేసుకుంటూ అర్ధా అనా సంపాదిస్తూ ఉంటాడు. ఇక పెద్దోడి అత్తమామలు వాళ్ళు వేసిన పన్నాగంలో అందరూ చిక్కుకుపోయి, అంతేకాకుండా యావతాస్తికి తన కూతురు కోడలిగా ఉండటం వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి. చిన్నోడు నెమ్మది నెమ్మదిగా ఎదుగుతూ ఉంటాడు. పెద్దోడు మాత్రం తన భార్య పెట్టే ఖర్చుకు తాళలేక అక్కడ ఇక్కడ అప్పులు చేయటం మొదలు పెడతాడు. ఈ విషయం తెలుసుకున్న చిన్నోడు ఒకనాడు పెద్దోడి దగ్గరికి వచ్చి, అన్నయ్య, నువ్వు ఊళ్ళో అప్పులు చేస్తున్నావని తెలిసింది. వదిన వల్లే నువ్వు అప్పులు చేయాల్సి వస్తుందని నలుగురు అనుకుంటున్నారు. నువ్వు వదిన ఇలా నలుగురితో మాటలు పడ్డం నాకు నచ్చట్లేదు. నీకు అప్పెంతుందో చెప్పన్నయ్యా, నా దగ్గర కాస్త డబ్బుంది, దాంతో అప్పు తీరుస్తాను. ముందు ఉన్న డబ్బుతో కిల్లు కట్టరా, అప్పుడేం చేయాలో నేను చెప్తాను అని చెప్పి పెద్దోడు అక్కడి నుంచి చకచకా వెళ్ళిపోతాడు. పెద్దోడు ఎందుకు చెప్పాడో తెలియకపోయినా అన్నయ్య మాట వెనుక ఏదో అర్థం ఉండుంటుందని అనుకున్న చిన్నోడు కొద్ది రోజుల్లోనే ఒక ఇంటిని కట్టుకుంటాడు. అప్పుడు పెద్దోడు తన భార్య తండ్రితో కలిసి చిన్నోడి ఇంటికి వస్తారు. రే చిన్నోడా, నన్ను మీ వదిన్ని ఎవరో ఒక మాట అంటే నువ్వొచ్చి నాతో మాట్లాడావు. ఎవరు మమ్మల్ని ఏమనకుండా ఉండడం కోసం అప్పుడు కట్టేస్తాను అని చెప్పావు. అలాగే నిన్నెవడైనా ఏదన్నా అంటే నీ అన్నయ్య ఎలా ఊరుకుంటాడనుకున్నావురా? నువ్వెవరివి ఏంటి అని వాళ్ళకి తెలిసేమో కానీ నాకు నువ్వు తమ్ముడిగానే తెలుసు. చిన్ననాటి నుంచి ఉన్న ప్రేమ ఒక్క మాటతో పోతుందని నువ్వెలా అనుకున్నావురా? నీ శక్తి సామర్థ్యాలేంటో ఈ లోకానికి తెలియచేయటానికి నేను ఇదంతా చేశాను. ఈ విషయం ఆస్తి పంపకాల రోజే నేను మీ అన్నయ్య మాట్లాడుకొని తీసుకున్న నిర్ణయమేరా. కానీ నీకు వినిపించాల్సింది వినిపించేలా మాట్లాడి వినిపించకూడంది మేం మాట్లాడుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే మా ఇద్దరికీ నీ గురించి తెలుసు. ఏనాటికైనా నువ్వు ఇట్టాంటి స్థితిలో ఉంటావని, నువ్వు రోజూ పడే శ్రమ కష్టం చూసి మీ వదిన ప్రతిరోజు బాధపడుతూనే ఉంది
ఇప్పుడు ఇవన్నీ మాట్లాడడం ఎందుకు మామయ్య? చిన్నాడా, ఇంటికెళ్దాం పదా. నీకు సంబంధాలు చూస్తున్నాం, పెళ్ళయ్యాక ఇంటికి రావచ్చు. అప్పటి వరకైనా మాతో ఉండవయ్యా.
అంటూ చిన్నోణ్ణి ఎంతో ప్రేమగా తీసుకుని వెళ్తూ ఉంటుంది లత. కొడుకుల మధ్య ప్రేమ, కోడలి మంచితనం చూసి దేవయ్య ఎంతో సంతోషిస్తాడు.